హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇక్కడ మీకు వీడియోలో ఏం కనిపిస్తుంది? ఒక ఆకు కనిపిస్తుంది కదా. ఈ లీవ్స్ మీరు చూసే ఉంటారు. ఇవి ఎక్కువగా మనకి రోడ్ సైడ్ కనిపిస్తుంటాయండి. ఈ చెట్లు చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. అదే రెడ్ కలర్ ఫ్లవర్స్ కూడా ఉంటాయి. మనం రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నప్పుడు మనకి రోడ్డు రెండు ప్రక్కల కూడా ఈ చెట్లు రెడ్ కలర్ ఫ్లవర్స్ వచ్చి చాలా ఉంటాయి అన్నమాట. ఇవి ఎక్కువగా మే జూన్ మంత్స్లో కనిపిస్తుంటాయి. అయితే దీన్ని మామూలుగా సాధారణంగా మనం ఏమని పిలుస్తామంటే మే ఫ్లవర్ ట్రీ అని పిలుస్తారు. కానీ నేను ఈరోజు నెట్లో చూసినప్పుడు దానికి చాలా రకాల పేర్లు ఉన్నాయి. అందులో ఒకటి గుల్మొహర్ ట్రీ అని, అదేవిధంగా రాయల్ పొయినీషియా అని కూడా అంటారని తెలిసింది. అయితే ఇది ఈరోజు ఎందుకు చూపిస్తున్నానంటే ఈ యొక్క బ్రాంచ్, ఈ యొక్క ఆకు ద్వారా మీకు ఒక, ఈ యొక్క కొమ్మ ద్వారా మీకు ఒక కొత్త విషయాన్ని నేర్పించాలనుకుంటున్నాను. అదేంటంటే ఇప్పుడు ఈ కొమ్మ ఉన్నది కదండి, ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఆకులన్నీ తీసేసేయాలన్నమాట. తీసేసి ఆకుల స్టెమ్స్ ఉన్నాయి కదా, ఆ స్టెమ్స్ని ఆపోజిట్ స్టెమ్తో ఇట్లా ఒక వీడియోలో కనిపిస్తుంది కదా, ఇట్లా ఒకటి జాయిన్ చేసుకోవాలి. ఆపోజిట్ స్టెమ్తో జాయిన్ చేసుకోవాలండి. అలానే ఇది మామూలుగా స్కూల్లో పిల్లలకు కానీ ఇంట్లో పిల్లలకు కానీ మనం ఒక ఫన్ గేమ్ లాగా కూడా కండక్ట్ చేయొచ్చు. ఎలాగనంటే ఈ యొక్క ఒక కొమ్మని ఇచ్చేసి మనకి దీన్ని మీరు మీ యొక్క క్రియేటివిటీని ఉపయోగించి మీరు దీన్ని చాలా పొడవుగా తయారు చేయాలి అని అప్పుడు వాళ్ళు థింక్ చేయడం స్టార్ట్ చేస్తారు. కొందరికి తొందరగానే స్ట్రైక్ అవుతుంది ఎలా చేయాలనేసి, కొందరికి అంత తొందరగా స్ట్రైక్ అవ్వదు. అయితే ఇప్పుడు ఇలా నోట్స్ పెట్టుకుంటాం కదా, ముడేసుకుంటాం కదా, అదేవిధంగా కొమ్మలని జాయిన్ చేసుకుంటాం కదా, అవన్నీ జాయిన్ అయిన తర్వాత దాన్ని మనం ఏం చేయాలో నేను చూపిస్తాను వీడియోలో. అయితే పిల్లలు దీన్ని చేయడం ద్వారా వాళ్ళలో ఒక క్రియేటివిటీ అనేది వస్తుంది. వాళ్ళ యొక్క మేధాశక్తికి కొంచెం పదును పెట్టినట్టుగా కూడా ఉంటుంది. కాబట్టి మీకు ట్యూషన్ క్లాస్లో కానీ లేకుంటే క్లాస్ రూమ్లో కానీ పిల్లలు బాగా అలర్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళ యొక్క అటెన్షన్ గ్యాదర్ చేయడానికి ఒక చిన్న ట్రిక్ లాగా కూడా దీన్ని వాడుకోవచ్చు అనమాట. అయితే చూసారు కదా ఇలా వీడియోలో ఏం చేస్తున్నాను, అలా నోట్స్ అంతా చేసిన తర్వాత మీకు దగ్గరలో సిజర్స్ ఉంటే పర్లేదు, లేదంటే మీరు హ్యాండ్తోనే చిన్న చిన్నగా బ్రేక్ చేసుకోవాలి. ఇలా జాయింట్స్ అన్నీ అలాగే ఉంటాయి. కాకపోతే ఆ స్టెమ్, బిగ్గర్ స్టెమ్ ఉంది కదా, కొంచెం థిక్ స్టెమ్, ఆ స్టెమ్ని తీసుకొని కొంచెం కట్ చేస్తూ పోవాలన్నమాట. చూపిస్తాను, మీరు చూసారు కదా, ఇలా ఉంటుంది. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇలా కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఇలా చిన్న చిన్నగా ఆ మిడిల్లో జాయింట్స్ని కట్ చేయాలి. మీకు వీలైతే హ్యాండ్తో చేయవచ్చు, లేదంటే చిన్న సిజర్స్ తీసుకొని కూడా ఫాస్ట్ ఫాస్ట్ చేసుకోవచ్చండి. మీరు చూస్తున్నారు కదా, అట్లా స్టెమ్ని జాయింట్స్ మధ్యలో ఇన్ బిట్వీన్ టూ టూ అట్లా కట్ చేసుకుంటూ పోవాలన్నమాట. ఇది ఒక థ్రెడ్ లాగా ఫామ్ అవుతుంది అట్లా. పిల్లలు చాలా వండర్ అవుతారు ఇది చూసి. వాళ్ళు చాలా ఆశ్చర్యపోతారు, ఇలా కూడా చేయొచ్చు అని. ఎందుకంటే నేను కూడా చిన్న స్మాల్ టైంలో ఇది నేర్చుకున్నాను. చూసారు కదా, ఇక్కడ అంతా కట్ చేసిన తర్వాత ఇలా చైర్ మీద పెడితే ఇంత పొడవు వచ్చేసింది. అయితే ఇక్కడ నేను ఎంత లెంగ్త్ వచ్చిందా అనేసి మెజర్మెంట్ కూడా తీసుకోవడం జరిగిందండి. నా ఫీట్తో చూసినట్టయితే ఆల్మోస్ట్ 20 ఫీట్స్ వరకు వస్తుంది. నేను చాలా వండర్ అయిపోయాను. నాతో పాటు ఉన్న వాళ్ళు కూడా చాలా వండర్ అయ్యారు, ఇలా కూడా సాధ్యమవుతుందా అని. చూసారు కదండి, ఇలా మీరు పిల్లలకి చూపించి వాళ్ళ యొక్క మేధాశక్తిని కూడా పెంపొందించవచ్చు. వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్గా, ఆసక్తికరంగా కూడా ఈ యొక్క పందెంలో పాల్గొంటారు.